అండ్ అందరికీ నమస్కారం. ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా కార్తీక పురాణం అయితే చెప్పుకుందామండి. నిన్న మొన్న మూడు రోజుల కథలైతే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఈరోజు కూడా నాలుగో రోజు కథని అయితే అప్లోడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీరైతే ఈ కథని పూర్తిగా చూసి వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు కథలో దీపదానం యొక్క గొప్పతనం గురించి అయితే తెలుసుకోబోతున్నామండి. దీపం ఎంత చిన్నదైనా సరే అది చీకటిని పోగొట్టగలదు. మన ప్రయత్నం ఎంత చిన్నదైనా నిండు మనసుతో చేస్తే అది మన జీవితంలోని కష్టాలన్నీ తొలగించి <clears throat> కష్టాలు చీకటిని తొలగించగలదు. ఇందుకు ఉదాహరణగా కార్తీక మాస మహత్యం మహత్యాన్ని జనక మహారాజుకు జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి వివరిస్తున్న నాలుగవ రోజుకి స్వాగతం అండి. నిన్నటి వరకు దాన ధర్మాల గురించి అయితే పూజ విశిష్టత పూజ విశిష్టత గురించి అయితే తెలుసుకున్నాం. మరి ఈరోజు కథలో కేవలం దీపారాధన, దీపదానం వల్ల ఎంతటి మహత్తు కలుగుతుందో తెలిసి తెలియక పెట్టిన ఒక దీపం ఒక మహా పాపాత్ముడికి కూడా ఎలా మోక్షాన్ని ప్రసాదించిందో తెలుసుకుందాం. ఈ కథ మన జీవితంలో ఆశను, భయాన్ని కలిపి ఆలోపి ఆలోచింపజేస్తుంది. శ్రద్ధగా ఆలకించండి. కార్తీక పురాణం నాలుగవ రోజు కథ సారాంశం దీపదాన మహిమ గురించి అయితే స్కాంద పురాణం నుంచి చతురార్ధయ చతుర్జిత్ కథ గురించి అయితే మనమైతే ఇవాళ తెలుసుకోబోతున్నాం. వశిష్ఠుడు జనక మహారాజ్కి కార్తీక మాసం గురించి అయితే ఇలా చెప్పబోతున్నాడు. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక మాసంలో ఇతర సంస్కరణలన్నీ చేయవచ్చు, కానీ వీటితో దీపారాధన అత్యంత ముఖ్యమైనది. దీని వలన అత్యధిక ఫలం లభిస్తుంది. సూర్యాస్తమయం సమయంలో అంటే చీకటి పడు సమయంలో శివకేశవుల సన్నిధిలో లేదా ఆలయ ప్రాంగణంలో దీప ముంచిన వారు దీపం ముంచిన వారు సకల పాపములు పోగొట్టుకుని వైకుంఠ ప్రాప్తి పొందుతారు. దీనికి నిదర్శనంగా శత్రుజిత్ అనే రాజకుమారుడి కథ చెబుతాను విను అని వశిష్ఠుడు జనక మహారాజుకైతే ఇలా చెప్పబోతున్నాడు అనమాట. పూర్వము పాంచాల దేశాన్ని పాలించే రాజుకు సంతానం లేక విసుగు చెంది తపస్సు చేయగా తపస్సు చేయగా పిప్పల పిప్పలుడు అనే ముంగ మునిపుంగవుడు దర్శనమిచ్చాడు. ముని రాజుకి ఇలా చెప్పాడు. రాజా, కార్తీక మాసంలో శివుని ప్రీతి కోసం శివాలయంలో దీపారా దీపారాధన చేయి, నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పాడు. రాజు ముని ముని చెప్పినట్లుగా నెల రోజుల పాటు అత్యంత అత్యంత భక్తి శ్రద్ధలతో శివాలయంలో దీపారాధన, వ్ర వ్రతాలు, దాన ధర్మాలు చేశాడు. ఆ పుణ్య ఫలం వలన అతనికి శత్రుజిత్ అనే కుమారుడు జన్మించాడు. దీపారాధన పుణ్యం వలన పుట్ పుణ్యం వలన పుట్టిన పుట్టినప్పటికీ శత్రుజిత్కి యవ్వనంలో యవ్వనంలోకి వచ్చాక దుష్ట సాంగత్యం వలన, తల్లిదండ్రులు అతి తల్లిదండ్రుల అతిగారభ ప్రేమ వలన చెడు మార్గాల్లో పడ్డాడు. కంటికి నచ్చిన స్త్రీలను బలాత్కరించడం, అడ్డు చెప్పిన వారికి చెప్పిన వారిని శిక్షించడం వంటి పాప పనులు చేస్తూ ప్రజలను భయపెట్టసాగాడు. తల్లిదండ్రులు కూడా ఇదంతా చూసి మౌనంగా ఉండిపోయారు. ఒకరోజు చత్రజిత్తు ఒక అందమైన బ్రాహ్మణ స్త్రీని చూసి మోహించి ఆమె భర్తకు తెలియకుండా ఆమె ఇద్దర ఆమె వాళ్ళిద్దరూ కలిసి రహస్యంగా కలుసుకుంటూ ఉండేవాళ్ళు. ఒకరోజు కార్తీక పౌర్ణమి సోమవారం నాడు వాళ్ళిద్దరూ శివాలయంలో కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయం తెలిసి ఆమె భర్త వారిని చంపడానికి కత్తి తీసుకొని వారికి మున్ వారికన్నా ముందే గుడికి చేరుకొని దాక్కున్నాడు. చీకటి పడిన తర్వాత రాజకుమారుడు బ్రాహ్మణ స్త్రీ, అంటే ఈ బ్రాహ్మణ స్త్రీ భర్త ఎవరైతే ఉన్నారో ఆయ ఆమె భర్త అనమాట, వాళ్ళకంటే ముందే గుడికైతే చేరుకున్నాడు అనమాట. గుడికి వీళ్ళని ఎట్లాగైనా సరే ఈరోజు చంపాలనే ఒక ఉద్దేశంతో ఆలయంలోకి వచ్చే వచ్చారు. గర్భాలయంలో చీకటిగా వీళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా శివాలయంలోకి గర్భాలయంలో చీకటిగా ఉండడం వలన రాజకుమారుడు ఓహో చీకటిగా ఉంది కదా, ముందు దీపం వెలిగిద్దాం అనుకున్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ స్త్రీ తన పైట చెంగుని చింపి అక్కడ ఉన్న ఆముదపు ఆము ఆముదపు ప్రమిదలో ముంచి దీపం వెలిగించి వెలిగించింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ తమ కామవాంఛ తీర్చుకున్నారు. వారిని చంపడానికి మాటు వేసిన ఆమె భర్త కోపంతో కత్తి తీసి వారిద్దరిని అక్కడే నరికేశాడు. వెంటనే ఆ ఇద్దరిని ఆ ఇద్దరు ప్రేమికులని ప్రేమికుల ఆ ఇద్దరు ప్రేమికులు ఎవరైతే చనిపోయారో వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరు ఆత్మల కోసం శివదూతలు విమానం విమానంలో విమానంతో వచ్చారు. అదే సమయంలో ఆ బడిని చంపిన బ్రాహ్మణుడిని తీసుకొని పో పోవడానికి భర్తను కూడా భర్త కూడా చనిపోయాడు అనుకుంటా, ఓకే, తీసుకొని పోవడానికి యమదూతలు వచ్చారు. అయితే ఇక్కడ ఏమైందంటే వాళ్ళిద్దరిని చంపిన తర్వాత ఈయన కూడా చనిపోయాడు. ఎవరైతే చంపారో ఈయన కూడా చనిపోయాడు. యమదూతలు ఆశ్చర్యపోయారు. ఈ పాపాత్ములు శివదూతలు ఈ పాపాత్ములను శివదూతలు ఎందుకు తీసుకుపోతున్నారు అని అడిగగా శివదూతలు ఇలా వివరించారు. ఓ యమకింకర్లారా, వారు మహా పాపాత్ములే, కానీ ఈ పవిత్ర కార్తీక పౌర్ణమి సోమవారం నాడు తెలిసో తెలియకో శివాలయంలో దీపం వెలిగించట వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ నశించిపోయాయి. అందుకే వారిని వారిని కైలాసమునకు తీసుకుపోవడానికి వచ్చాం. యమదూతలకి చెప్పారనమాట, ఇది దీపం వేయడం వల్ల వీళ్ళకు ఉన్న పాపములన్నీ ఒక్క మాటుగా తొలగిపోయావని చెప్పేసి చెప్పడంతో యమదూతలు యమదూతలు అడిగిన ప్రశ్నలకి శివదూతలు చెప్పిన సమాధానం ఇది. దీన్ని చూసిన బ్రాహ్మణుడు, ఇప్పుడు ఎవరైతే చనిపోయాడో తాను కూడా, దీన్ని చూసిన బ్రాహ్మణుడు తాను బ్రహ్మహత్య పాపం పా పాతకం నుండి విముక్తి పొందడానికి కార్తీక వ్రతం చేస్తా చేస్తానని శివదూతల ముందు ప్రమాణం చేశాడు. వశిష్ఠుడు, రాజా వింటివా, శివాలయంలో ఒక్క దీపారాధన చేయటం వలన మహాపాపాత్ములు కూడా కైలాస ప్రాప్తి పొందారు. అందుకే ఈ సా ఈ మాసంలో దీపారాధన, దీపాదానం అత్యంత ఉత్తమం. చూశారు కదండి కార్తీక మాసంలో దీపానికి ఎంత శక్తి ఉందో. మనం పొలంలో వేసిన చిన్న విత్తనం పెరిగి పెద్ద పంట అవుతుంది కదా, అలాగే నిండు మనస్సు పెట్టి ఒక చిన్న దీపం మన జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. చేసే పని చిన్నదైనా దాని వెనుక ఉన్న భక్తి పెద్దది కావాలి. నిరంతరం దీపారాధన మన జీవితానికి వెలుగు వెలుగు మన పొలానికి సిరి సంపదలు సంపదలు ఇస్తుంది. కార్తీక మాసం ఐదవ రోజు మరింత అద్భుతమైన కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఈ కథని మీ మిత్రులకు, బంధువులకు తప్పకుండా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. నమస్కారం. Thank you for watching అండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కంపల్సరీగా ప్రతి ఒక్కరికైతే అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని రేపటి రోజున వచ్చే ఐదవ కథ కోసం ఎదురు చూస్తారని ఆశిస్తున్నాను.